Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న కొత్త బిల్లులు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. ఇక విషయం ఏమిటంటే, ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష విధించే అవకాశం ఉన్న తీవ్రమైన క్రిమినల్ కేసులో ఒక మంత్రి అరెస్ట్ అయ్యి వరుసగా ముప్పై రోజులు జైలులో ఉంటే ముప్పై ఒకటో రోజు నుంచి అతని పదవి ఆటోమేటిక్గా రద్దవుతుంది. అంటే మంత్రి పదవిలో ఉండి జైలు జీవితం గడపడం ఇక సాధ్యం కాదనమాట. ఇంతవరకు ఇలాంటి సందర్భాల్లో చట్టపరంగా ఎలాంటి నిబంధన లేకపోయినా ఒక సాంప్రదాయం మాత్రం ఉండేది. అదేమిటంటే, ఆరోపణలు ఎదుర్కొన్న మంత్రి స్వయంగా రాజీనామా చేయడం. ఇలాగా అనేక మంది మంత్రులు గతంలో తప్పుకున్నారు. కానీ గతేడాది ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఆ సాంప్రదాయాన్ని బద్దలు కొట్టారు. మద్యం కేసులో అరెస్ట్ అయినా జైలు నుంచి అధికారం నడపడానికి ప్రయత్నించారు. ఈ వ్యవహారంపై సుప్రీంకోర్టు కూడా తీవ్రంగా వ్యాఖ్యానించింది. తర్వాత తమిళనాడులో సెంథిల్ బాలాజీ కేసులో కూడా కోర్టు సీరియస్ అయింది. ఈ తరహా పరిస్థితులు మళ్ళీ రాకూడదన్న ఉద్దేశంతోనే కేంద్రం ఈ బిల్లులను సిద్ధం చేస్తుందని భావిస్తున్నారు. ఇప్పుడు ఈ బిల్లుల గురించి చూద్దాం. బుధవారం లోక్సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఒకేసారి మూడు బిల్లులు ప్రవేశపెట్టబోతున్నారు. వాటిలో ఒకటి కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలకు వర్తించేలా రూపొందించారు. రెండోది కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించింది. ఇక మూడవది ప్రత్యేకంగా జమ్మూ కాశ్మీర్ కోసం సిద్ధం చేశారు. ఈ మూడు బిల్లులు ఉద్దేశం ఒకటే, జైలులో ముప్పై రోజులు గడిపిన మంత్రి రాజీనామా చేయకపోతే ముప్పై ఒకటవ రోజు ఆటోమేటిక్గా అతని పదవి రద్దు కావడం. ఈ షరతు ఒక ముఖ్యమంత్రికి కాకుండా ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి కూడా వర్తిస్తుంది. అంటే ఎవరైనా చట్టం ముందు ఒకటే అని కేంద్రం చెప్తుంది. కానీ ఇది రాజకీయంగా పెద్ద చర్చకు దారితీసింది. ప్రధానమంత్రికైనా ఇది వర్తిస్తుందని కొందరు స్వాగతిస్తే మరికొందరు మాత్రం దీనిలో మరో ఉద్దేశాన్ని దాగి ఉందని వ్యతిరేకిస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ బిల్లుని కాంగ్రెస్ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. కాంగ్రెస్ వ్యతిరేకిస్తుందంటే ఈ బిల్లు ఖచ్చితంగా దేశానికి ఉపయోగపడేదే అని కొందరు అంటున్నారు. అయితే కాంగ్రెస్ మాత్రం వీటిని విపక్షాలపై కుట్ర చేసేందుకే తెస్తున్నారని చెప్తుంది. కాంగ్రెస్ ప్రతినిధి అభిషేక్ సింఘ్వి మాట్లాడుతూ, ఈ బిల్లు లక్ష్యం నేరస్తులను అడ్డుకోవడం కాదు, కేంద్ర దర్యాప్తు సంస్థలను వాడుకొని ప్రతిపక్షాలపై తప్పుడు కేసులు పెట్టించడం, ఆ కేసులో ముఖ్యమంత్రులను లేదా మంత్రులను జైల్లో పెట్టించడం, ఆ తర్వాత కొత్త చట్టం ఆధారంగా వారిని పదవి నుంచి తొలగించడం, ఇలానే ఓటర్లతో గెలవలేని చోట అధికారాన్ని చేజిక్కించుకోవడం అని తెలిపారు. ఇదే గనుక నిజమైతే అధికార పక్షం తమ ముఖ్యమంత్రులను తాకకుండా కేవలం విపక్షాలపైనే అమలు చేస్తుందన్న అభిప్రాయం బలపడుతుంది. అయితే బిల్లుపై ప్రజలు వస్తున్న స్పందన వేరుగా ఉంది. కొందరు ఈ బిల్లులను స్వాగతిస్తున్నారు, మరికొందరు మాత్రం తప్పుడు కేసులు పెట్టిస్తే ఏమవుతుంది అని ప్రశ్నిస్తున్నారు. ఈ రెండు కోణాలు చర్చనీయాంశమవుతున్నాయి. ఇప్పుడు ఒకసారి దీని ప్రభావాన్ని ఊహిద్దాం. ఉదాహరణకు ఏదైనా రాష్ట్రంలో అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి మీద తీవ్రమైన కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలుకు పంపితే ఆయన ముప్పై రోజుల్లో గడపగానే పదవి ఆటోమేటిక్గా పోతుంది. అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కొత్త నాయకుని ఎంచుకోవాల్సి వస్తుంది. అదే విపక్ష ముఖ్యమంత్రులకు మాత్రమే జరిగితే ఇది స్పష్టమైన రాజకీయ వ్యూహంగా కనిపిస్తుంది. కానీ మరో కోణం కూడా ఉంది. నిజంగా ఒక మంత్రి పెద్ద నేరంలో ఎదుర్కొంటే పదేళ్ళు ఉండి జైలులో జీవించడం ఎంతవరకు సమంజసం? ప్రజలకు ఇది ఎలాంటి మెసేజ్ ఇస్తుంది? అలా ఉండటం వల్ల ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతింటుందా లేదా అనేది కూడా ఆలోచించాల్సిన విషయం. మొత్తానికి ఈ బిల్లుపై రెండు విభిన్న అభిప్రాయాలు కనిపిస్తున్నాయి. ఒకవైపు అవినీతికి అడ్డుకట్ట వేయడానికి ఇది మంచి నిర్ణయం అని చెబుతున్నారు. మరొక వైపు రాజకీయ ప్రయోజనాల కోసం వాడే అవకాశం ఉందని అంటున్నారు. చివరికి పార్లమెంట్లో ఇవి ఎలా చర్చకు వస్తాయి, ఎలాంటి సవరణలు చేస్తారు, ఎలా ఆమోదం పొందుతాయి అన్నది వేచి చూడాలి. For more update keep watching Dhootha Media. Thank you.
For more updates, please subscribe Dhootha Media.